ఆనాడు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పార్టీ లేదు బొక్క లేదు అన్న వీడియో లీక్ తన సొంత పార్టీని కలవరపెడితే, ఇప్పుడు DUVVADA SRINIVAS సంచలన వ్యాఖ్యల ఆడియో లీక్ తన పార్టీ శ్రేణులను కలవరపెడుతున్నాయట. ఇంతకీ పార్టీ శ్రేణులను అంతలా కలవరపెట్టేలా దువ్వాడ ఏమన్నాడనేగా? అయితే సోషల్ మాధ్యమాల్లో గత 3 రోజులుగా చక్కర్లు కొడుతున్న దువ్వాడ ఆడియో లీక్ ఓసారి విందాం.
నియోజకవర్గంలో గెలవను, 55 బిలో గెలుస్తామని, మిగతావన్నీ టీడీపీ గెలుస్తాయి. ఆ పరిస్థితుల్లో ఏం చేద్దాం, ఎలా చేద్దాం, దీన్ని ఎలా ఎదుర్కొందామని ఆ నిమ్మాళ్ళ కింజరాపు అప్పన్నకి నామినేషన్ వేయకుండా చేసి ఇబ్బంది పెడితే ఆ సాకుతో నేను ఊరి మీద దాడి చేసి అతని మీద నామినేషన్ వేయించి నన్ను అచ్చెన్నాయుడు కొట్టాడని చెప్పి అచ్చెన్నాయుడు జైల్లో పెట్టి తెలుగుదేశం క్యాడర్లందరినీ కూడా వీధిలోకి రాకుండా చేసి అక్కడ సొంతబొమ్మ జెడ్పీటీసీని బయటకు వస్తే నీకు అంత తెలుస్తామని చెప్పి రౌడీ షీట్ పెట్టి అరెస్ట్ చేయించి కోటబొమ్మ జెడ్పీటీసీ అభ్యర్థి పూజ అభ్యర్థి ఆడి లోపల పెట్టి పట్టులేసి బంధించి, అలాగే సెకండ్ జెడ్పీటీసీ అభ్యర్థి వీడికి బయట రాకుండా చేసి, అలాగే నందిగాం కూడా అలాగే చేసి 4 ఎంపీసీలు, 4 జెడ్పీటీసీలు, 136 పంచాయతీల్లో 119 పంచాయతీలు కేవలం ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ ఆయన లోపలేయడం, లోపలేసి క్యాడర్ అందరినీ రిగ్గింగ్ చేసేవాడు పోటీ చేయడం, లేదనుకుంటే కనబడకండి రౌడీ.
పంచాయతీ ఎన్నికల సమరంలో నిమ్మాడలో ఆనాడు కింజరాపు అచ్చెన్నాయుడు సోదరుడైన కింజరాపు అప్పన్నను నామినేషన్ వేయించిన ఘట్టంలో ప్రధాన భూమిక తానే పోషించానంటూ, తనను కొట్టకపోయినా అచ్చెన్నాయుడు కొట్టినట్లు ఓ ప్లాన్ ప్రకారమే ఆ అచ్చెన్నాయుడును అరెస్ట్ చేయించి టీడీపీ క్యాడర్ను భయపెట్టి రోడ్లపై తిరగకుండా చేశాను. ఒక రకంగా రౌడీయిజమే చేశానని దువ్వాడ ఆడియో లీక్ తాలూకా సారాంశం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ మొన్నటి వరకు మౌనంగా ఉన్న అచ్చెన్నాయుడు స్పీడ్ పెంచి తన పర అనే తేడా లేకుండా అందరినీ పార్టీలోకి ఆహ్వానిస్తూ పార్టీలో చేరికలు చేసుకుంటూ పోతుంటే, దువ్వాడ మాత్రం కేడర్ వద్ద, ప్రజల వద్ద తన కుటుంబ కథను వివరిస్తూ, నా కుటుంబం నన్ను ఒంటరివాడిని చేసి రోడ్డును పడేసిందని, అప్పుల ఊబిలో విలవిల్లాడుతున్నానని, ఇంకా నేను తల్లి పొత్తిళ్లలోనే తలదాచుకుంటున్నానని, నాకు ఒక్క ఛాన్స్ ఇచ్చి ఆదుకోండి ప్లీజ్ అంటూ సింపతి డైలాగులతో ఓట్లు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్న దువ్వాడకు ఈ ఆడియోతో కాస్త మైలేజీ తగ్గినట్లే అనిపిస్తుంది. అచ్చెన్నాయుడు రిగ్గింగులు చేసి గెలుస్తున్నాడు, ఆ చర్యలను తిప్పికొట్టేందుకు నా ప్రాణమైన అడ్డుపెట్టి పోరాడతానన్న దువ్వాడ మొన్నటిదాకా దువ్వాడ చేసింది ధర్మయుద్ధం కాదు, ఇది దొంగ యుద్ధమే అని చెప్పకనే చెప్తున్నట్లు ఈ ఆడియో లీక్ చెప్తుంది. మరి ఈ ఆడియో లీక్లో నిజమెంత అబద్ధమెంత అనే విషయం ఇటు వైకాపా శ్రేణులకు ప్రజలకు స్పష్టం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ప్రజలారా, ఇప్పుడైనా తెలుసుకున్నారా నిమ్మాడలో అచ్చెన్నపై కుట్ర జరిగిందని అంటూ టీడీపీ శ్రేణులు ఈ ఆడియో పట్టుకుని సింపతితో పాటు వారి మైలేజీని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారట. గత 3 రోజులుగా దువ్వాడ ఆడియో సొంత క్యాడర్ను కలవరపెడుతూనే ఉందట. అయితే ఈ ఆడియోలో నిజం లేదని కానీ నిజమే అని కానీ ఎక్కడా క్యాడర్ కానీ లీడర్ కానీ స్పష్టం చేయకపోవడం కాసింత ప్రజలకు ఇది నిజమే అన్న ఆలోచనలో ఉన్నట్లు టాక్ గట్టిగానే నడుస్తుంది. సో దీని భావం ఏమిటి శ్రీనివాస అంటూ అయోమయంలో తలలు పట్టుకుంటున్నారట tekkali Vaikapa cadre.